అందరికీ నమస్కారం, welcome to Bhuvan T V YouTube channel. Group four పైన ఈ సంవత్సరంలో ఇదే చివరి వీడియో అనమాట మన ఛానల్లో. సో ప్లీజ్ టార్గెట్ ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి వెయ్యి లైకులు టార్గెట్ పెడుతున్నాను ఈ వీడియోకి, వెయ్యి లైకులు అండ్ వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. వెయ్యి లైకులు ఫినిష్ అయితే చేయండి. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్తున్నాను, సో స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. సో గ్రూప్స్ గ్రూప్స్ పరీక్షల గందరగోళంపై ప్రభుత్వం డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ డిమాండ్. నవ తెలంగాణ బ్యూరో నుంచి చూసుకోవచ్చు. గ్రూప్స్ రాత పరీక్ష నిర్వహణ, పరీక్షల రీషెడ్యూల్, జాబ్ క్యాలెండర్ అంశాలపై నిరుద్యోగులు నెలకొన్న గందరగోళంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పష్టమైన ప్రకటన చేయాలని భారతీయ ఇక్కడ ప్రజాతంత్ర యువజన సమైక్య రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. అయితే ఈ డిమాండ్ చేయడాన్ని ఎవరైతే సమర్థిస్తారో ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్, కార్యదర్శి అనగంటి వెంకటేష్ ఒక ప్రకటనలో ఈ విడుదల చేశారనమాట. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ ప్రక్రియ లీకేజీ కారణంగా వాయిదా పడి కోర్టు కేసు పెండింగ్లో ఉందని తెలిపారు. వచ్చే నెల ఆరు ఏడు తేదీల్లో గ్రూప్ టూ రాత పరీక్ష నిర్వహించాలని టీఎస్పీఎస్సీ అయితే గతంలో చెప్పిన విషయం తెలిసిందే, కానీ గ్రూప్ టూ అయితే వాయిదా పడింది. చైర్మన్ సభ్యుల రాజీనామాతో ఆ పరీక్షలు జరుగుతాయా లేదా అనే ఆందోళన నిరుద్యోగులకు తెలిపారు. అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఫలితాల గురించి గ్రూప్ ఫోర్ ఫలితాలు పెండింగ్లో ఉన్నాయని వివరించారు. అభ్యర్థులు ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం నిష్కృతి చూసుకుని నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని సూచించారు. గత ప్రభుత్వం మాదిరిగానే తప్పులకు ఆస్కారం ఇవ్వకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలుకు కాంగ్రెస్ చర్యలు తీసుకోవాలని, జాబ్ క్యాలెండర్ ఉన్న ప్రకటించి ఉద్యోగులను భర్తీ చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చర్యలను వేగవంతం చేయాలని సూచించారు. అయితే మొత్తానికి ఇంపార్టెంట్ న్యూస్ ఇక్కడ ఉంది. ఇక్కడ గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ మనకి రిజల్ట్స్ ఎక్స్పెక్టెడ్ డేట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు మొదటి వారం లేదా రెండో వారంలో ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం రావడం జరిగింది. అయితే ఎప్పటికప్పుడు జిఆర్ఎల్ లిస్ట్ అయితే మనకు మ్యాక్సిమం జిఆర్ఎల్ లిస్టు ఫస్ట్ వచ్చే అవకాశాలు అవుతున్నాయి జనవరి మొదటి వారంలో. అండ్ జనవరి రెండో వారంలో ఫలితాలు అయితే రానున్నాయి ఎప్పటికప్పుడు. ఇక మరొక న్యూస్ నేను వచ్చానంటే డెఫినెట్గా అఫీషియల్గా మనకు బోర్డు నుండి వచ్చింది కానీ అధికారుల నుండి వచ్చింది అప్పుడే మరొక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోకి డెఫినెట్గా వెయ్యి లైక్లు కంప్లీట్ అయితే చేయండి ఫలితాల కోసం ఎదురు చూసేవాళ్ళు, అండ్ వంద సబ్స్క్రైబర్లు పూర్తి చేయండి. సో ఇది నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్స్ పెట్టడానికి. So this is Bhuvan signing out. జై హింద్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో కూడా షేర్ చేయండి. ఇది తాజా అప్డేట్. Thanks for watching. జై హింద్.